ఆ పైన బాహిరాంతర నిర్వికల్ప సమాధులను శ్రీ భగవాన్ వివరించారు. బ్రాకెట్లో ప్రశ్న 391 చూడుము అన్నాను. సత్యాన్ని పట్టుకొని జగత్తును పరికిస్తూ లోపల నుండి ఏ విధంగా ప్రతిక్రియ లేకుండా ఉండటం బహిస్సమాధి. నిస్తరంగా సముద్రపు నిశ్శబ్దత అందుంటుంది. అంతఃసమాధిలో దేహ స్పృహయే ఉండదు.
ఏనా ఏమన్నారు ప్రశ్న చెప్పండి.
బాహిరాంతర నిర్వికల్ప సమాధులను గురించి భగవాన్ వివరించారు.
చెప్తాను. అవును,
సత్యాన్ని పట్టుకుని జగత్తును పరికిస్తూ లోపల నుండి ఏ విధంగా ప్రతిక్రియ లేకుండా ఉండటం బహిస్సమాధి. నిస్తరంగా సముద్రపు నిస్తబ్దత అందుంటుంది. అంతఃసమాధిలో దేహ స్పృహయే ఉండదు.
చాలా నిగూఢమైన ప్రశ్ననేనా? బాహిరాంతర నిర్వికల్ప సమాధి తేడాలు చెప్తున్నాడు. అంటే బహిస్సమాధి, అంతఃసమాధి. దీన్ని ఇంతకు ముందే మనం 391వ భాషణములో చర్చించుకున్నాం. మళ్ళొక్కసారి రమణ మహర్షి మనకు ఈ రెండింటి తేడాను ఒక రెండు లైన్లో తెలియచేశారు. నాయనలారా, సత్యాన్ని పట్టుకొని జగత్తును పరికిస్తూ లోపల నుండి ఏ విధంగా ప్రతిక్రియ లేకుండా ఉండడం బహిస్సమాధి. నంబర్ 1. బాహ్య సమాధి, బహిస్సమాధి అని అంటారు దీన్ని.
అదేమిటంటే సత్యాన్ని పట్టుకున్నాం. బాగా వినండి మీరంతా, మనమందరం శ్రీ రమణ భగవానులు చెప్పిన నేనెవరు అన్న సత్యాన్ని పట్టుకున్నాం. రైట్, అంతే కదమ్మా? సత్యాన్ని పట్టుకున్నాం. నేనెవరు? నేను దేహాన్ని గాను, ఇంద్రియాలను కాను, ప్రాణాన్ని కాను, మనసును కాను, వీటన్నింటికి ఆధారభూతమై ఉన్నటువంటి చైతన్యాన్నే నేను. రైట్. దాన్ని పట్టుకొని మరి జగత్తులో ఉన్నామే, జగతంతా మిథ్య, నేను అనే స్ఫురణే సత్యం, అదే బ్రహ్మ, అది బ్రహ్మ సత్యం. మరి కనబడుతున్న జగత్తు మిథ్య. మరి జగత్తులో ఉంటున్నామే, జగత్తులో పండిన పంట తింటున్నాం, జగత్తులో పాలు తాగుతున్నాం, జగత్తులో నివసిస్తున్నాం కదా, అది ఉంటుంది అంటున్నాడు రమణ భగవాన్. అయ్యా, సత్యాన్ని పట్టుకొని జగత్తును పరికిస్తూ పో, మునుగు, పర్వాలేదు. ఉదాహరణకు మీకు ఒక విషయం చెప్తా. ఒక వ్యక్తి ఒక తాడు పట్టుకుని నీటిలో దిగాడు. నేను లోపలికి వెళ్ళి వస్తువుని తెస్తానన్నాడు. మనం బయట చూస్తున్నాం అందరం, ఏనాయనా లోపలికి ఆయన గబుక్కను మునిగాడు. ఇప్పుడు నీటి పైన ఆ అబ్బాయి కనిపిస్తున్నాడా? కనబడకపోయినప్పటికీ లోపల వ్యక్తి ఉన్నాడనే స్ఫురణ మనకుందా లేదా? లోపల ఒక వ్యక్తి ఉన్నాడని మనకు తెలుసు. అలా మనం లోపల సత్యాన్ని పట్టుకొని ఏనైనా జగతిని పరికించి ఇబ్బంది లేదు. ఆడ ఏమీ కనబడనప్పటికీ లోపల ఒక వ్యక్తి ఉన్నాడని ఏ విధంగా పైనున్న వాళ్ళు అనుకుంటున్నారో, లోపలున్నవాడు ప్రపంచం అంతా అతనికి కనబడకపోయినా నేను బయటికి వెళ్తాను, మళ్ళీ అందరితో కలుస్తానని ఆయన అనుకుంటున్నాడో. బాగా వినండి ఉదాహరణ. లోపలున్న వ్యక్తికేమో ఒకడేనైనప్పటికీ అందరినీ వెళ్ళి నేను కలుస్తానని ఆయన అనుకుంటున్నాడు. బయట ఉన్న వ్యక్తి ఎవరో కనబడకపోయినా, బాయ్ ఆ నీటి పైన ఎవరు లేకపోయినా లోపల ఒకడున్నాడని వీడికి తెలుసు. అర్థమైందా? అలా లోపల ఒకడున్నాడని బాహ్య ప్రపంచంలో మనం ఉన్నప్పటికీ మనం అనుకుంటూ ఏనైనా నేను ఒకడనే కాదు, నేను బాహ్య ప్రపంచంతో ముడిపడి ఉన్నానని వాడనుకుంటున్నట్లుగా లోపలున్న వ్యక్తి ఆ విధంగా జగత్తులో మనము నివసిస్తూ ఉన్నప్పటికీ కూడా జగతిని అంటకుండా వీరిద్దరులాగా జీవించవచ్చు. అలా ఉండమనే చెప్తున్నాడు రమణుడు. ఆ విధంగా జగత్తును పరిశీలించి దాన్నే నువ్వు అంటుకోబాకు, పరిశీలిస్తూ అందరు. జ్ఞానికి రెండు కొమ్ములేం ఉండవు. జ్ఞాని ఎవరిని నన్ను అంటద్దు, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి అంటున్నాడంటే ఈడు జ్ఞాని కాదు. అదిగో రోసయ్య నాయనలోనూ, ఆయమ్మలోనూ, ఇక్కడలోనూ, కుక్కలోనూ పరమాత్మ పరికి ఉన్నాడు. ఎవ్వరూ తక్కువ కాదు, ఎవ్వరూ ఎక్కువ కాదు. నేను గొప్పవాడిని, సాధకుడును, పీఠాధిపతిని, నన్నెవరు తాకకూడదు, నన్ను కొన్ని సమయంలోనే కావాలి అనుకుంటున్నాను అనుకోండి, నన్ను నేను జ్ఞానినే అజ్ఞానినే? మీరు భలే చెప్తున్నారు ఆన్సర్. ఎవరైనా ఎప్పుడైనా కలవచ్చు, జ్ఞానే అజ్ఞానే? నాకు చీమకు కూడా తేడా లేదు, జ్ఞానే అజ్ఞానే? స్నానం చేసిన వాళ్ళు మాత్రమే నా దగ్గరకు రావాలి, జ్ఞానే అజ్ఞానే? అబ్బా వెరీ గుడ్, భలే చెప్తున్నారు ఆన్సర్. అందరూ ఒక్కటే, అందరిలోనూ పరమాత్మ ప్రయాణం చేస్తూనే ఉంటారు. ధనికుడికి మాత్రమే ఇక్కడ దాన్ని ఏమంటారండి, అపాయింట్మెంట్, ప్రవేశం. డబ్బులు లేని వాళ్ళకి పెద్దగా ఆయన మాట్లాడడు. ఈయన జ్ఞానే అజ్ఞానే? అజ్ఞాని. ఇక్కడ నాలుగు వైపుల నుంచి ద్వారం. అందుకని కృష్ణ పరమాత్మ నేమి సామాన్యమైన వ్యక్తి కాదు కదా పరమాత్మ. ఆయన మధురా నగరాన్ని వదిలి ఏ నగరాన్ని నిర్మించాడండి? ఎంత గొప్ప విషయం. ద్వారక అంటే మీకు తెలుసా అండి? ఎందుకు ద్వారక అని పేరు పెట్టాడు ఆయన? అవి చెప్పరు కానీ ఆయన ఏలు ఎత్తి ఎంత టైం కొండను నిలబెట్టాడు. అప్పుడు చిటికిని వేల ఉంగరపోయేదా? ఆ ఏలు నొప్పెత్తిందా లేదా? మనకి ఎందుకండి ఎంత? ఆయన ఏ ఏలుతో నాకు ఏలుతో ఎత్తాడు, ఇప్పుడు ఎందుకు? కృష్ణుడు అని అంటే తత్వం. కృష్ణుడు వ్యక్తి కాదు, తత్వం. ఆయన ఎంట్రుకల దగ్గర నుంచి గోరు వరకు ప్రతిదీ తత్వమే. జ్ఞాని కృష్ణుడు ప్రతి దానిలో తత్వమే. వెళతానే ఆ నగరానికి ఆయన పెట్టిన పేరు ద్వారక. అంటే నాలుగు వైపుల ద్వారములు ఈ నగరానికి ఉన్నాయి. ఎంతమంది భక్తులు నన్ను కోరుతున్నారని చెప్పాడు ఇంతకు ముందు? చతుర్విధం. ఒకవైపు నుంచి ఆర్తులు, ఒకవైపు నుంచి అర్ధార్థులు, ఇంకొక వైపు నుంచి జ్ఞానులు, జిజ్ఞాసులు, ఇంకొక వైపు నుంచి జ్ఞానులు. నాలుగు వైపుల నుంచి నన్ను పిలుస్తానే ఉండొచ్చు, నేను మధ్యలో ఉండ. అది ద్వారక. చతుర్విధం భజంతే మాం. నాలుగు రకాలైన భక్తులకు నాలుగు ద్వారాలతో కట్టాను, రండి పిలవండి అన్నాడు కృష్ణుడు. అందుకని దాని పేరు ద్వారక కదా. నాయన ఇప్పుడు అర్థమైందా? అలా పరమాత్ముని స్మరించడానికి, సత్సంగానికి క్యాస్ట్, రిలీజియన్, రేస్, ఏనన్నా లింగ భేదం ఇవేమీ లేవు. ఉన్నది ఒక్కటే ఒక్కటి అర్హత, శ్రద్ధ. శ్రద్ధ కలిగిన ఏ మానవుడైనా భగవంతుని గురించి చింతించడానికి అర్హుడే, చీమతో సహా. చీమకు కూడా శ్రద్ధ ఉంటే అది వినవచ్చు. <laughs> ఇది భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. ఇంకెంతకు మించి ఏం కావాలండి? అర్జున, శ్రద్ధ కలిగిన ఏ పశుపక్షాదులైనా సరే నా జ్ఞానాన్ని వినుటకు అర్హులే. ఇంకెంతకు మించి ఏమో చెప్తారండి? ఇక మనం వీటికి ఎన్నో అడ్డంకులు పెట్టుకున్నాం. ఈ గుడిలోకి వాళ్ళు రావాలి, వీళ్ళు రావాలి, ఆయనే మంత్రం చెప్పాలి. ఎవరు చెప్పలేదమ్మా, నువ్వు చెప్పినా వాడు వింటాడు ఆయన. నీవు దగ్గరికి వెళ్ళి కృష్ణ నేను చెప్తాను వినవయ్యా వింటాడు. దీనికి సంస్కృతం అవసరం లేదు, పాండిత్యం అవసరం లేదు, జ్ఞానం అవసరం లేదు, అన్నం అవసరం లేదు, ఇంకేమీ అవసరం లేదు. సంస్కృతం చదివేవాడి మాటే విని తెలుగు చెప్పేవాడు మాట వినలేదనుకో, ఆయన దేవుడా మానవుడా? మానవుడే. ఎందుకు? ఆయన కూడా భాషాభిమానం ఉంది. అంటే స్వామి సంస్కృతమే వింటున్నాడు, తెలుగు వినడం లే. అంటే ఆయనకు కూడా భాషాభిమానం ఉంది. ఏనా? నువ్వు బంగారు కిరీటాన్ని తీసుకుని వెళ్ళావు, అదిగో ఆ వ్యక్తి ఏమీ తీసుకొని పోలా వెంకటేశ్వర స్వామి దర్శనానికి. ఇప్పుడు ఆయన ఎవరిని ఎక్కువగా కోరుకుంటాడండి?
ఎవరిని కోరడు. ఆయన సమానమే, ఈయన సమానమే. ఏమీ ఇంకొక మాట చెప్పాలంటే ఏమీ తీసుకోకుండా పోయాడు ఆ వ్యక్తి మీదనే ప్రేమ ఆయనకి. వీడు ఏమీ లేకుండా వచ్చాడు కదరా నా భక్తుడు. అటువంటి తేడా ఉండేది మనకు, భగవంతుడికే తేడా లేవు. అర్థమైందండి? కాబట్టి పరమాత్ముడు సన్నిధికి ఆయన చేరడానికి ఇవేమీ అర్హతలు లేవు. ఒక్కటే ఒక్కటి విశుద్ధమైన మనస్సు, శ్రద్ధ. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ పరాం శాంతిం అచిరేనాధిగచ్చతి అని రమణ మహర్షి మనకు, అయ్యా సమాధి రెండు రకాల నాయనా, అలా జగత్తును పరిశీలిస్తూ బతుకు, లోపల వాణ్ణి పట్టుకో, లోపల నుండి ఏ విధంగా ప్రతిక్రియ లేకుండా ఉండు. లోపల నీకు ఏ ప్రతిక్రియ ఉండకూడదు. ఒక వ్యక్తి వచ్చాడు, అయ్యా నువ్వు చెప్పేదంతా తప్పు, నీకేం తెలుసు, నీకు సంగీతం తెలుసా, సాహిత్యం తెలుసా, సంస్కృతం తెలుసా, నోరు ముయ్యవయ్యా అని అన్నాడు. నేను సాధకుణ్ణైతే నవ్వుతూ స్వీకరించగలగాలి. నాలో ప్రతిక్రియ, నీకేం తెలుసురా, నీకు తెలుసా, నీ తాతకు తెలుసా, నీ అమ్మకు తెలుసా, నీ అబ్బకు తెలుసా అని నేను ఎత్తుకున్నాను ఒక దండకం. ప్రతిక్రియ చేస్తే సాధకుడు కాదు. అది రమణ మహర్షి నేర్పించింది. కాబట్టి ఏ వ్యక్తి ఏమన్నా ప్రతిక్రియ లేకుండా లోపల ఉన్న పరతత్వాన్ని పట్టుకున్న వ్యక్తి ప్రతిక్రియకు పోనడు. అదే శ్లోకం ఏమని? శ్రద్ధవాన్, శ్రద్ధ కలిగిన వాడికి లభతే లభిస్తుంది. ఏంది నాయన? జ్ఞానం. శ్రద్ధ కలిగిన వాడికి రోజుకి 2000 సంపాదిస్తున్నాడే, శ్రద్ధ ఉండాలే గాని ఆ పని చేయొచ్చు, ఈ పని చేయొచ్చు, ఎన్నో పనులు చేయొచ్చు. తెలివి ఉంటే 10,000 కూడా సంపాదించవచ్చు కదా. ఏముంటే? శ్రద్ధ ఉంటే. శ్రద్ధ ఉంటే 10,000 సంపాదిస్తే భగవంతుని కూడా సంపాదించచ్చు. ఎలా వస్తుంది అంటున్నాడు కృష్ణుడు? తత్పర సంయతేంద్రియ, ఇంద్రియాలన్నీ కూడా శ్రద్ధ కలిగిన వాడికి లోపడతాయి. తాబేలు, అందుకని కూర్మావతారం అన్నాడు కృష్ణుడు.
మనమేం చేశాము? తాబేలుని ఒక రాయితో చెక్కించి ఆ తాబేలు మీద పూలు పెట్టి కూర్మావతారాయ నమః, కూర్మావతారాయ నమః, ఓం తాబేలు అవతారాయ నమః అని మొక్కుతున్నాం. అది కాదు కృష్ణుడు చెప్పింది. నేను అవతారములో తాబేలుని ఎందుకన్నాడంటే, తాబేలు నీటి నుంచి బయటికి వస్తానే అలా ఇలా చూస్తుంది, ఎవరు లేరు కదా ఎదవలు మనల్ని అని నాలుగు కాళ్లతో ఒక్క తలతో గడగడగడ నడుస్తుంది. ఉన్నట్లు నువ్వు ఆ అన్నావనుకో, ఆ కాళ్ళు తల మొత్తం లోపలకు లాక్కొని నాకు ప్రపంచం కనబడలే. నీవు దాన్ని ఆ డిప్ప మీద కర్రతో కూడా కొట్టు, తల బయటికి తీయదు, కాళ్ళు బయటికి తీయదు. అలా ఉన్నావా? అది కూర్మం, అది అవతారం. మనం కూడా ఈ ప్రపంచాన్ని చూస్తానే అయ్యో నేను చూడకూడదు చూసేసానే, వాళ్ళు తప్పులు నాకెందుకమ్మా అని నీ తల, మన తలకాయలు, మన కాళ్ళు, చేతులు లాక్కొని గప్చిప్పులు ఉన్నావా? లే, ఇంకా చూడాలనుకుంటున్నాం. మనం కూర్మ అవతారానికి అర్హులమేనా చెప్పండి? ఇదే కూర్మ అవతారం. అందుకని మహాపురుషులు పరుల తప్పులు చూస్తానే గోయిందా గోయిందా కృష్ణ నా కంట్లో ఎందుకు పడింది. మనం ఏను ఆ కథలు చదవం. ఏమండి? గోరా కుంభార్ అంతకు ముందు ఒక కథ చెప్పాను మీకు. అదే నాయన, పిల్లి పిల్లల్ని ఏమన్నా పేరు తక్కమని పేరు ఎలగల నాకు. ఆయన పాండురంగడి మీదనే ఆధారపడి జీవిస్తాడు. ఆయన అరణ్యానికి పోతాడు, కట్టెలు ఏరుకొని బతుకుతున్నాడు. ఒక కట్టె ఇంకొక కట్టె, రెండు కట్టెలు ఉన్నాయట. దాన్ని చూసి ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అర్థం కాల మీ కథ. ఎందుకంటే నామదేవుడు స్వామి నాకంటే గొప్ప భక్తుడని ఆయన అంటున్నారు, వాడు కుమ్మరివాడు, గోరా కుంభారు కాదు.
అర్థమైంది.
గోరా కుంభారు అది వేరు, కుండలు చేసి అందరిని తట్టడం అది కాదు, ఇది వేరే కథ.
వాళ్ళ కూతురు గురించి వస్తాను.
ఆయనకంటే ఇంకా ముందు ఈయన కూడా ఒక కుమ్మరి జాతి వాడే.
పేరు మార్చారు.
ఆయన నోట్లోనే ఉంది, రాలేదు. ఈ భార్య బిడ్డలను వదిలి అరణ్యానికి వెళ్తాడు. పాండురంగడి మీదనే ఆధారపడి జీవిస్తాడు. నామదేవుడికి ఆయన గొప్ప భక్తి చూపించాలని పాండురంగడే మారు వేషంలో నామదేవుని తీసుకుని వెళ్ళాడు అడవికి. అక్కడ ఈ కుమ్మరి అతను కట్టెలు వేరుకుంటున్నాడు భార్యా పిల్లలతో. అవన్నీ కట్టెలు చేసుకొచ్చి అమ్మాలి పండరిపురంలో. అక్కడ ఒక దగ్గర పాండురంగడు, వీడు పేదవాడు కదా, ఒక పెద్ద 2-3 కట్టెలు పెట్టి దాని కింద బంగారు పెట్టాడు. అక్కడికి వెళ్ళి ఇతను ఆ కట్టె లేపాడు. ఎప్పుడైతే కట్టె లేపాడు బంగారుందో, పాము తేలు కుడితే ఎంత నొప్పో భయమో ఇసురు పారేసి పరిగెత్తా వెళ్తున్నాడు అడవంతా. భార్య పిల్లలు అడిగారు, ఎందుకు నాన్న పరిగెత్తను, ఏం స్వామి అని అడిగింది భార్య. ఏమో ఈ కొంపలు మునిగిపోయినాయి, ఎవరో దాచిపెట్టుకున్న బంగారాన్ని నేను తాకేశాను. వీళ్ళకండి పాండురంగుడు దర్శనమైంది. మన పొట్ట నిండా ఎన్నెన్నో పెట్టుకునే పాండురంగ పాండురంగ పాండు నాకు కనబడతాడా? ఏం కనబడతాడు పాండురంగుడు? పాండురంగుడు కనబడతాడు లేదు, కానీ నాకు పాండురోగం మాత్రం వస్తుంది. నాకు మీకు కాదు, పొట్ట నిండా ఎన్నున్నాయి. నేను ఆ పాండురంగని గురించి చెప్పేది. ఆయన అర్హుడు చూశాడు పాండురంగుడు నామదేవుని పిలిచి, చూడరా, ఎవరో బంగారాన్ని కళ్ళతో చూశాడని వాడు పరిగెడుతున్నాడు, అందుకని నీకంటే గొప్పవాడు స్వామి, బుద్ధి తెలిసింది. అలా అది కూర్మావతార రహస్యం. ప్రపంచాన్ని చూస్తానే నా ఇంద్రియాలు పరతత్వాన్ని కాకుండా ప్రపంచాన్ని చూసేసాయే అని తనలో తను లాక్కోగలిగిన వాడు తత్పర సంయతేంద్రియ, ఇంద్రియాలన్నీ లాగుకోగలిగితే వాడికి జ్ఞానం లభిస్తుంది, పరం శాంతి ఏనా అని పరమాత్మ మనకి చెప్పాడు కదా. ఆ రకంగా మనం కూడా ఈ లౌకిక జీవితములో జీవిస్తూ ఉన్నప్పటికీ పారమార్థికమైన సత్యమే సత్యం. రమణ భగవానులు చెప్పిన నేనెవరే సత్యం, అది నాలో ఎప్పుడూ ఉంది. నేను ఇక ఎక్కడ తిరిగితేనేమి, ఆవులు మేపితేనేమి, పశువులు మేపితేనేమి, కోతలు కోస్తే నాకేమి అని మనందరం కూడా అలా చూడండియ్యా, ఆ విధంగా ఉండి ఏ విషయం జరిగినా ప్రతిక్రియ చేయబాకు.
స్వామి నన్ను ఒకడు తిట్టాడు, నువ్వు తిట్టబాకు, ఇది సాధన. నన్ను ఒకడు కొట్టనాటకు వచ్చాడు, తప్పించుకుని వెళ్ళు. ఏం స్వామి ఇటువంటి మాకు నేర్పుతున్నావు? అవే చెప్తున్నది. క్రియకు ప్రతిక్రియ వద్దు. మనల్ని కూడా చాలా మంది తిడుతుంటారు గ్రామస్తులు, ఆయనకి ఏం పంగా బాట్లేదు, ఆదివారం ఆదివారం అంటారు. రాజులపల్లి వాళ్ళని చెడిపేస్తున్నాడు ఆ గోపి, పనికి మనోడు ఎదవ, నమశివాయ. అలా అన్నవాడు కూడా నూరేళ్ళు బతకాలి. మనకు తెలియకనే మన పాపాన్ని పంచుకుంటున్నాడు మహానుభావుడు. ఎంత గొప్ప విషయం అండి అది. మనల్ని తిడుతున్నారంటే మన పాపం వాళ్ళకి ట్రాన్స్మిట్ అయిపోతుంటుంది, అది వాళ్ళకి తెలియదు. ఎంత ఎక్కువ తిడితే అంత ఆనందపడతారంట తుకారాం. ఎవరో ఒక వ్యక్తి తిడితే మరో రోజు పూలమాల తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు తుకారాం. ఏం మళ్ళీ ఎందుకు వచ్చాను, నన్ను కొట్టనాడు అనుకున్నాడు. కాదయ్యా స్వామి, పూలమాల తెచ్చాను. అది అడిగారు తుకారాం, నిన్ను తిట్టాడు కదయ్యా అంటే, పిచ్చివాడు నన్ను తిట్టలేదురా, నా పూర్వజన్మలో ఉన్న పాపాలన్నీ తిట్ల ద్వారా పంచుకున్నాడు, మరి పూలమాలతో సత్కరిస్తానన్నాడు. అది జ్ఞానం. కాబట్టి ఇది బాహ్య సమాధి. నాయన అర్థమైందా? బాహ్య సమాధి అంటే లోపల ఉన్న పరమాత్మ ఒక్కడే అని క్రియకు ప్రతిక్రియ లేకుండా, ఎటువంటి ప్రభావితం కాకుండా ఆనందకరంగా సమాజములోనే ఉంటూ అలా ఉండడాన్ని బాహ్య సమాధి. రెండవ సమాధి అంతః సమాధి. అంతః సమాధి అంటే దేహ స్పృహే ఉండదు. ఇది సాధించిన వాడికి అది సాధ్యం. మొదట బాహ్య సమాధి సాధిస్తే తర్వాత అంతః సమాధి తనంతటే తానే వస్తుంది. దాని గురించి ప్రత్యేకంగా మనం సాధన అవసరం లేదు. లోపల అంతః సమాధి ఏర్పడుతుంది. తరువాత నీ దేహాన్నే నువ్వు మరిచిపోతావు. ఇంకొక టెక్నికల్ పాయింట్ చెప్పి ముగిస్తాం. బాహ్యంగా కనిపిస్తున్నటువంటి ప్రపంచమే స్పృహ లేకుండా పోతే బాహ్య సమాధి. తదనంతరం నీ శరీరాన్ని కూడా నువ్వు మరిచిపోతే అంతః సమాధి. అర్థమైందా? బాహ్య ప్రపంచాన్ని మరిచిపోతే బాహ్య సమాధి. దాని స్థాయి దాటి నీ శరీరాన్నే నువ్వు మర్చిపోతే అంతః సమాధి. ఆ సమాధి పొందిన వాళ్ళే లోపల ఉన్నవాళ్ళు. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి. ఆ స్థాయి మనకు కూడా వస్తుంది, వస్తుంది. మీరు మనందరం కూడా చేయొచ్చు. అది రమణ భగవాన్ చెప్పారు. తర్వాత మళ్ళీ.